పార్టీ నాయకుల మీటింగ్ లో కడియం శ్రీహరి గారు మాట్లాడుతూ మా పార్టీని విమర్శించడం జరిగింది మా గౌరవ ముఖ్యమంత్రి గారిని మరి అట్లనే మా మంత్రి వారి వెంకటరెడ్డి గారిని విమర్శించారు మరి వాళ్ళు నిన్న మీటింగ్ ఓదార్చడం కోసం పెట్టుకున్నారు మరి అంత మటుకు ఆపుంటే బాగుండేది మా పార్టీపై బురద బుర్ద ప్రయత్నాలు చేసిండ్రు పార్టీ మా ప్రభుత్వం ఏర్పడి నిండా రెండు నెలలు కూడా కాలేదు అప్పుడే మా పార్టీ పైన బుద్ధ చెల్లుతున్నారు మరి గత పది సంవత్సరాలు ఏం చేసిండ్రు ఆ పార్టీ వాళ్ళు అన్నది మేము కూడా ప్రశ్నిస్తాము తప్పకుండా ఇది ప్రజలందరూ కూడా ఎవరు పిల్లి కళ్ళు మూసుకొని పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగితే ఎవరు చూడరని అనుకుంటుండ్రేమో అనుకుంటున్నారేమో ప్రజలందరూ కూడా గత పది సంవత్సరాలలో ఏం జరిగింది అన్నది ప్రజలందరూ చూసిండ్రు అందుకనే మరి వాళ్ళ ఓటుతోటి బుద్ధి చెప్పిండ్రు ప్రజలు అయినా కానీ ఆగట్లేరు ఎందుకంటే వాళ్ళకి మరి ఫ్రస్టేషన్ అనుకుంటా ఓడిపోయిన ఫ్రస్ట్రేషన్ తోటి ఇవన్నీ మాట్లాడుతున్నారు కానీ ఇప్పటికే మా ప్రభుత్వము రెండు పథకాలను అమలు పరిచింది అది కూడా ఇప్పుడు ఒక అప్పుల కుప్పలాగుంది ఉంది మన రాష్ట్రం అయినా కానీ వెనకడు గేయకుండా మా పెద్దలు ఒక రెండు ప్రవేశపెట్టింది ఇప్పటికే మరి రాబోయే రోజులలో ఆ మిగతా గ్యారెంటీలు కూడా తప్పకుండా ప్రతి ఒక్కటి ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నా గానీ ఎంత కష్టం వచ్చినా కానీ మాట ఇచ్చిందంటే కాంగ్రెస్ ప్రభుత్వం తప్పకుండా చేయిస్తారు కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే బడుగు బలహీన వర్గాలకి చేయొద్దనియడానికే ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఒకప్పుడు ప్రజలు ఎవరు ఇంత స్వేచ్ఛగా ఉన్నట్టు అనిపించలేదు ఇప్పుడు ఒక స్వాతంత్రం వచ్చిన విధంగా భావిస్తున్నారు ముఖ్యంగా ఇక్కడ మా పాలకుర్తిలా అయితే